హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha-lifestyle. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే అండి, దోశల్లో కానీ పూరీల్లో కానీ బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు బంగాళదుంప కుర్మా అండి. ఇంక ఇది ఎలా చేసేసుకోవాలో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. నేను ఒక హాఫ్ కేజీ వరకు బంగాళదుంపలు తీసేసుకొని ముందుగానే శుభ్రంగా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు ఇవి మనకి తగినంత సైజులో అయితే కట్ చేసేసుకోవాలి. ఇవి కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి నాలుగు ముక్కల్లాగా కట్ చేసేసుకున్నా అండి. మిగతా కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే కట్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనము కుక్కర్లోకి వేసేసుకుందాము. కుక్కర్లోకి వేసిన తర్వాత తగినంత వాటర్ పోసేసుకొని ఒక ఒక విజిల్ కానీ లేదా రెండు విజిల్స్ అండి, అంతే అండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఉడకబెట్టి పక్కనైతే పెట్టేసుకున్నాను. మనకి ఇందుకు బంగాళదుంపకి కుర్మాకి కావాల్సినది పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి. తగినంత ఆయిల్ పోసేసుకొని ఇందులోకి మినపప్పు, అలాగే జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముందుగా వేసేసుకోవాలండి. ఇది కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసేసుకోవాలండి. కొన్ని ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి, కానీ ఈ బంగాళదుంప కుర్మా సూపర్ టేస్టీగా ఉంటుందండి. దోశల్లోకి సూపర్గా ఉంటుంది, పూరీల్లోకి అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే పసుపు పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి అయితే తీసేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ పోసేసుకున్నా అండి. వాటర్ పోసేసుకున్న తర్వాత ఇందులోని ఉంటలు లేకుండా మనము మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనము మగ్గిన ఆనియన్స్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసేసుకున్నాను. మీకు ఇంకా కొద్దిగా లిక్విడ్ లాగా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా ఇంకొక కప్పు యాడ్ చేసేసుకోవచ్చు. కొద్దిగా శనగపిండి వేయడం వల్ల థిక్నెస్ ఎక్కువగా వస్తుంది, అలాగే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇంకా తర్వాత ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. దగ్గరకు అయ్యే వరకు ఉడకనిస్తే ఇందులోని శనగపిండిలో పచ్చి వాసన అంత పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ అలాగే వదిలేయాలండి. ఏదైనా పచ్చిదనం ఉంటే అంతా పోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. చూసారా, అసలు సూపర్గా ఉంటుందండి. అసలు పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. అసలు మనకు టిఫిన్లోకి అయితే బెస్ట్ కాంబినేషన్ అండి. పూరీకి అలాగే దోశల్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మసాలా దోశని బయట Fifty rupees, sixty rupees, hundred rupees అని అమ్ముతూ ఉంటారు. ఇందులోకే ఎర్రకారం పూసేసుకొని ఇలా కుర్మా పెట్టేసి ఇస్తారండి. అదే ఫిఫ్టీ, సిక్స్టీ, హండ్రెడ్ రూపీస్ వరకు బయటైతే దోశలు ఉన్నాయి. ఇంక ఇలా నేను దోశ వేసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనము బంగాళదుంప కుర్మా ఇందులోకి పెట్టేసుకోవడం అండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉండే బంగాళదుంప కర్రీ అలాగే దోశ అండి. అసలుకి ఇంతకంటే ఏముందండి. కొద్దిగా అల్లం పచ్చడి వేసేసుకొని తినొచ్చు, లేదా పల్లీల పచ్చడి అయినా చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా అండి, ఈ విధంగా అయితే దోశలు వచ్చాయి. సూపర్ అంటే సూపర్ టేస్టీ. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.